రాయదుర్గం మండలం రాయంపల్లి సమీపంలో ఉన్న గవిసిద్దేశ్వర స్పాంజ్ ఐరన్ పరిశ్రమ వద్ద ఉద్రిక్తత నెలకొంది. పరిశ్రమలో పనిచేసే నాగరాజు అనే సెక్యూరిటీ గార్డు ఆరు నెలల క్రితం పరిశ్రమలో విధులు నిర్వహిస్తూ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అప్పట్లో ఈ విషయాన్ని వెలుగులోకి రాకుండా మృతుడి కుమారుడు ప్రవీణ్ కుమార్తో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి తెల్ల పేపర్లపై సంతకాలు యాజమాన్యం తీసుకుంది. అయితే ఇప్పటి వరకు పట్టించుకోకపోవడంతో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో మృతుడి కుటుంబ సభ్యులు సిపిఐ నాయకులతో కలిసి పరిశ్రమ ముందు ధర్నా నిర్వహించారు. ఎంతసేపటికి యాజమాన్యం స్పందన లేకపోవడంతో గేట్లను తోసుకుని లోపలికి ప్రవేశించారు. పరిశ్రమ నుండి బయటకు వెళ్లే వాహనాలను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనంతరం లోపలికి వెళ్లి అక్కడే బైఠాయించి యాజమాన్యం వచ్చి సమాధానం చెప్పాలని, కుటుంబాన్ని ఆదుకొని న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అక్కడే బైఠాయించారు.
పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగేంత వరకు. నాగరాజు కుటుంబానికి వెంటనే నాగరాజు కుటుంబానికి వెంటనే.
స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే, స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే. సిగ్గో సిగ్గో ప్రాణాలు పోతున్నా పట్టించుకోకపోవడం, సిగ్గో సిగ్గో ప్రాణాలు పోతున్నా పట్టించుకోకపోవడం. చర్యలు తీసుకోవాలి గోసిద్ధేశ్వర స్టీల్ ప్లాంట్ పై వెంటనే, చర్యలు తీసుకోవాలి గోసిద్ధేశ్వర స్టీల్ ప్లాంట్ పై వెంటనే. న్యాయం చేయాలి బాధిత కుటుంబాన్ని, నాగరాజు కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. నాగరాజు కుటుంబానికి వెంటనే. ప్రాణాలు పోతున్నా పట్టించుకోకపోవడం, ప్రాణాలు పోతున్నా పట్టించుకోకపోవడం. స్పందించండి ఉన్నతాధికారులు, స్పందించండి ఉన్నతాధికారులు. చర్యలు తీసుకోవాలి గోసిద్ధేశ్వర స్టీల్ ప్లాంట్ పై వెంటనే.
ఫ్యాక్టరీ యాజమాన్యం, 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 ఫ్యాక్టరీ యాజమాన్యం.
ఎంతసేపు గంట సేపు చెప్పాలి చేయాలి ఏందన్నా వారు వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
ప్రాణాలు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.